ముప్పై ఏళ్ళ సండి నిరంతరం మాదిగా మాదిగా ఉపకులాల కోసం ఎస్సీ రిజర్వేషన్ల ఉమ్మడి రిజర్వేషన్ల వర్గీకరణ సాధన కోసం నిరంతరం మరి ఈ తెలుగు గడ్డపైన ఎంఆర్పీ జెండాను చేతబూని ఇప్పటి వరకు మరి వర్గీకరణ సాధన కోసం నిరంతరం శ్రమిస్తున్న గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈరోజు నిజామాబాద్ జిల్లాకు విచ్చేస్తున్న సందర్భంగా మాదిగ డప్పు కళాకారుల ఆధ్వర్యంలో ఏదైతే మరి ఫిబ్రవరి ఏడున వచ్చే నెల ఫిబ్రవరి ఏడున తలపెట్టినటువంటి వెయ్యి గొంతులు లక్ష డప్పుల మహా ప్రదర్శనను విజయవంతం చేయడంలో భాగంగా నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఈరోజు మరి డప్పు కళాకారుల యొక్క మహా ర్యాలీ సన్నాహక ర్యాలీ నిర్వహించబోతున్నారు. ఆ సందర్భంగా ఈరోజు ఎడపల్లి మండల కేంద్రం నుండి మరి డప్పుల కళాకారులు, అదేవిధంగా ఏదైతే మరి ఎంఆర్పిఎస్ నాయకురాలు సావిత్రిబాయి సావిత్రి గారు, అదేవిధంగా డప్పు కళాకారులు ఈరోజు మరి ఆ యొక్క నిజామాబాద్ మహార్యాలీని డప్పు మా డప్పు కళాకారుల మహార్యాలీని విజయవంతం చేయడానికి ఈరోజు మరి ఎడపల్లి మండల కేంద్రం నుండి బయలుదేరడం జరుగుతుంది. ఇందుకు మరి మాదిగ రాజకీయ పోరాట సమితి గౌరవ శ్రీ బిఎన్ రమేష్ మాదిగ గారు నిన్ననే మరి హైదరాబాద్ కేంద్రంగా పూర్తిగా మద్దతు తెలుపుతూ వెయ్యి గొంతులు లక్ష డప్పుల యొక్క మహా ప్రదర్శన విజయవంతం చేయడంలో నిరంతరం జిల్లా కమిటీ తరఫున ఎంఆర్పిఎస్ మాదిగ రాజకీయ పోరాట సమితి తరఫున పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతూ క్షేత్రస్థాయిలో డప్పు డప్పు కళాకారులను సేకరించి మరి మాదిగ జాతిని చైతన్యం చేస్తూ వచ్చే నెల ఏడో తారీఖున ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ అమలు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి పైన మరి అది యుద్ధమో చావో రేవో తెలుసుకోవడానికి సిద్ధంగా ఉండాలని మాదిగ జాతిని సందర్భంగా గుర్తు చేస్తూ ఏడో ఏడు లోపు వచ్చే నెల ఏడు లోపు రేవంత్ రెడ్డి గారు వెంటనే నిర్ణయం చేయాలి, అమలు చేయాలి. లేని ఎడల ఆ రోజు జరిగే ఎలాంటి ఆందోళన కార్యక్రమం కార్యక్రమానికి మరి రేవంత్ రెడ్డి గారే పూర్తి బాధ్యత వహించాలని సందర్భంగా గుర్తు చేస్తున్నాం. జై మాదిగా, జై మాదిగా. వర్ధిల్లాలి మాదిగ నేత మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి బిఎన్ రమేష్ అన్న మాదిగ గారి నాయకత్వం.